మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనము. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉండాలి. సార్వభౌమాధికారము కలిగిన దేవుడుగా ఉంటున్నాడు. గొప్ప దేవుడు కాబట్టి గొప్ప విశ్వాసం మనము కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. దేవుడు చేస్తున్న మేళ్లను బట్టి కృతజ్ఞతాస్తులు చెల్లించే వారిగా ఉండాలి. ప్రతి దినము దేవుని స్థలం మొరపెట్టే వారిగా ఉండాలి. సమస్త ఆనందము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. మనకు సహాయం చేస్తాడు. మనకు మేలు చేస్తాడు. మనకు దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని మీద ఆధారపడాలి. దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆనుకునే వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యములు జరిగిస్తాడు. మనల్ని ఆదరిస్తాడు. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. వాక్యానుసారంగా జీవించాలి. ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి, గ్రహింపలేని గొప్ప కార్యములు నాయన మా జీవితాలలో జరిగించేవాడు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వు గొప్ప దేవుడు ప్రభా, నీకు వందనాలు అయా. మాలో గొప్ప విశ్వాసమును దయచేయండి అయ్యా. అయ్యా పరిపూర్ణమైన విశ్వాసము దయచేయండి అయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. సార్వభౌమాధికారం కలిగిన దేవుడో ప్రభా, సమస్తము తండ్రి చేయగల దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు. మా జీవితాలలో గొప్ప కార్యములు జరిగించేవాడు తండ్రి స్తోత్రాలు. అద్భుత కార్యములు చేయవాడు తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నువ్వు చేసిన మేళ్ళను బట్టి ప్రభా అయ్యా తండ్రి కృతజ్ఞతాస్తులు చెల్లించేవారు మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతి అక్కరలు తీర్చేవాడు తండ్రి, మాకు సహాయం చేయవాడు తండ్రి, మాకు మేలు చేయవాడు తండ్రి, మాకు విజయం అనుగ్రహించేవాడు తండ్రి స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలయ్యా. నీ మీద ఆధారపడిన జీవితాన్ని దయచేయి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను దర్శించి స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించయ్యా. వారికి నొప్పులు తీర్చి ఆశ్రయించు తండ్రి. ఎవరే బాధలే సమస్యలో ఉన్నారో తండ్రి అయ్యా వారిని దర్శించు ప్రభా.
యేసయ్య వరకున్న బాధ సమస్యలు తొలగించండి ప్రభానికి స్తోత్రాలు. తండ్రి నీకు వందనాలు ప్రభా. బంధకాలు ఉన్న వారిని విడిపించు ప్రభానికి స్తోత్రాలు అయ్యా. తండ్రి కట్టలో ఉన్న వారిని విడిపించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన అయ్యా నీకు వందనాలు. ప్రతి ఒక్కరి పట్ల కార్యాలు జరిగించండి ప్రభానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మన జీవితాల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మళ్ళీ దీవించుగాక. ఆమేన్.